ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. పదిహేడు సంవత్సరాల రాజకీయ జీవితంలో సిరిసిల్లలో ఏనాడు నిద్రించని కేటీఆర్ ఇప్పుడు నిద్రిస్తున్నాడంటే రానున్న మున్సిపల్ ఎన్నికల్లో తన ఓటమిని అంగీకరిస్తున్నట్లు భావించాల్సి వస్తుందని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని, సిరిసిల్ల బల్దియాపై కాంగ్రెస్ జెండా ఎగురుతుందని జోస్యం చెప్పారు. పదిహేడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, తొమ్మిది సంవత్సరాలు మంత్రిగా ఉన్న కేటీఆర్ రాంగ్ మున్సిపల్ ఎన్నికల ఓటమిని అంగీకరించారని అన్నారు. ఆయన రాజకీయ జీవితంలో సిరిసిల్లలో ఏనాడు నిద్రపోలేని కేటీఆర్ ఈ ఎన్నికల్లో సిరిసిల్లకు వచ్చి రెండు రోజుల సమయాన్ని కేటాయించి అభ్యర్థులను నయాన భయాన బెదిరింపులకు పాల్పడి టికెట్లను ఒకే చేశాడని గుర్తు చేశారు. కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు సిరిసిల్లకు ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదని అన్నారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలిచి మున్సిపల్ కోటపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఆకునూరి బాలరాజు, పట్టణ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్ మరియు ఆడెపు చంద్రకళ, పోచమ్మ దేవాలయం చైర్మన్ గొల్లపల్లి పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
ఆశావాహులందరూ కూడా వివిధ పార్టీలకు చెందిన ఆశావాహులు కానివ్వండి, స్వతంత్ర అభ్యర్థులు కానివ్వండి, తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించడం కొరకు పార్టీల తరఫున నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసి పదకొండవ తారీఖు నాడు ఎలక్షన్లకు నగరపాలికలు, మెజారిటీ నగరపాలికలు ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఎన్నికలకు పోబోతున్నాయి. తెలంగాణ ప్రజలందరూ కూడా ఏదైతే రెండు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి చరమగీతం పాడి ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక పరిపాలన రావాలి, ప్రజాపాలన రావాలి, తెలంగాణ ప్రజల యొక్క ఆశలను నెరవేర్చే దిశగా అడుగులు వేసే ప్రభుత్వం రావాలి అని చెప్పి ఆశించి ఈ రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన, ప్రజాస్వామిక పాలన, ప్రజా సంక్షేమ పాలన ఏ విధంగా ముందుకు పోతుందో ప్రజలందరికీ కూడా తేటతెల్లమై మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇంచుమించు అరవై ఎనిమిది శాతం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. వాళ్ళ అదే మాదిరిగా ఈ రాబోయే ఎన్నికల్లో ఏదైతే పదకొండవ తారీఖు నాడు పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్న ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కూడా దాన్నే స్ఫూర్తిగా తీసుకొని అసెంబ్లీ ఎన్నికలను, పార్లమెంట్ ఎన్నికలను, అదే మాదిరిగా గ్రామ పంచాయతీ ఎన్నికలను స్ఫూర్తిగా తీసుకొని రేవంత్ రెడ్డి గారికి, ప్రజాప్రభుత్వానికి, ప్రజాపాలనకు మేము అండగా ఉంటాం. అభివృద్ధి సంక్షేమాన్ని ఏ విధంగానైతే ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందో, ఈ ప్రజా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తుందో, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు అండగా ఉండడానికి బీసీ కులగణన చేపట్టి మాకు స్వతంత్రంగా రావాల్సిన మా కోట, మా వాటా ఏందని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి అన్ని విధాల చర్యలన్నీ కూడా తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపింది. కాబట్టి వాటికి మద్దతుగా మేమందరం కూడా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఓటేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారు ఇస్తున్న, అమలు పరుస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆరు గ్యారంటీలు వాటికి అన్నిటికీ కూడా వారందరూ కూడా ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా ఉండి పదిహేడు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఉన్నప్పటికి కూడా సిరిసిల్ల పట్టణానికి కానీ ఈ ప్రాంతానికి కానీ చేసింది శూన్యం అని చెప్పి మొన్న పట్ నగర ప్రాంత గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. సావు తప్పి కన్ను లొట్టపోయినట్టు వారి యొక్క విజయాన్ని వారు చూసిండ్రు. అనేకంగా డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా ప్రజలందరూ కూడా వారి స్థానం ఏందో చూపించారు వారు. అదే మాదిరిగా ఇవాళ కేటీఆర్ గారు ఆల్రెడీ సిరిసిల్ల మున్సిపాలిటీలో తన ఓటమిని అంగీకరించారు. ఎప్పుడు లేని విధంగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో విలేకరుల సాక్షిగా, విలేకరు మిత్రులని అడుగుతున్నాను, ఇవాళ ఎప్పుడైనా కేటీఆర్ గారు సిరిసిల్ల పట్టణంలో నిద్రదీసి మున్సిపాలిటీ వార్డు మెంబర్ల సెలక్షన్లలో బతిమాలి బామాలి నామినేషన్లు వేసే స్థితికి ఎప్పుడైతే దిగజారిండో సిరిసిల్ల పట్టణ ప్రజలకు, ఓటర్లందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వారి స్థాయి ఏ విధంగా దిగజారిపోయింది. సిరిసిల్ల పట్టణ మున్సిపాలిటీని నేను కోల్పోతున్నా, నా రాజకీయ మనుగడకు నాకు కష్టమైపోతుంది అని చెప్పి ఇవాళ ఈ ప్రాంతానికి ముందుగా వచ్చినప్పుడు ఇక్కడనే ఇల్లు కట్టుకుంటా, నా భార్య పిల్లలతో ఇక్కడనే ఉంటా అని చెప్పిన వ్యక్తి, నా పిల్లలు కూడా ఇక్కడనే, మీ పిల్లలతో పాటు నా పిల్లలు కూడా చదువుకుంటారని చెప్పిన వ్యక్తి దాట వేసుకుంటూ సాట తాట వేసుకుంటూ పోయిన సంగతి మీ అందరు కూడా ఏర్పడి ఇవాళ ఇక్కడ ఏదో ఫస్ట్ టైం గెలవంగానే ఓ ప్లాట్ కొనుక్కున్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కొరకు పెరుగుతాను పెట్టుకున్నాడు తప్ప ఇక్కడ ఎప్పుడు కూడా రాత్రులు నిద్ర చేసిన సంఘటనలు చాలా అరుదు. తన ఎన్నికల్లో కూడా నిద్ర చేసిందని నేను అనుకోను ఇక్కడ. కానీ ఇవాళ మున్సిపాలిటీ ఎన్నికలు రాగానే ఇవాళ ఆగ మేఘాల మీద ఇప్పటి వరకు నాకు తెలిసి నాలుగు విడతలు ఐదు విడతలు సిరిసిల్ల ప్రాంతానికి వచ్చిండు. వాళ్ళ వచ్చి నిద్రలు తీసిండు. ఇక్కడ ఇక్కడ తన అనుంగు శిష్యులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా చాలామంది క్యాండిడేట్లు దొరకకుంటే ఇళ్ళకు పంపి బేరసారాలు బతిమిలాడి బామాలి నామినేషన్లు వేస్తే పరిస్థితికి ఆయన చేయాలండి అని ఇలా సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా తెలిసిపోయింది ఇవాళ. అందుకని చెప్పి నేను సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అలా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మంత్రిగా వెలగబెట్టినప్పుడు కానీ, పదిహేడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వెలగబెట్టినప్పుడు కూడా ఈ ప్రాంతానికి ఆయన చేసింది ఏమీ లేదని చెప్పి ఆయన మనసుకే తెలిసిపోయింది. అలా తెలిసిపోయి సిరిసిల్ల ప్రజలు ఏ విధంగా మనల్ని చీకొడతారో చీత్కరిస్తారని చెప్పి అనే తెలుసుకొని ఈరోజు దిగి వచ్చి మొన్నటిదాకా అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిండే. ఆ అహంకారాన్ని తగ్గించుకొని కొన్నట్టు అవుపడుతుంది. ఇలా కేవలం అది ఎలక్షన్ల కొరకే తగ్గించుకుంటాను అనుకుంటా బహుశా నేను. ఇలా మళ్ళా ఏదో సామెత ఉన్నది, కుక్కతోక వంకర అని చెప్పి, పుట్టుకతో వచ్చిన గుణం ఎక్కడ పోతుంది? మళ్ళీ ఎలక్షన్ కాగానే ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటిన తర్వాత బోడమల్లప్ప చందంగా ఇవాళ వాళ్ళ వైఖరి ఉంటుందని సిరిసిల్ల ప్రజలకు కూడా తేటతెల్లమైంది వాళ్ళ. కాబట్టే ఆయన ఓటమిని ఆయన అంగీకరించిండు. నైతికంగా విజయం ఇలా కాంగ్రెస్ పార్టీని వరించింది, వరిస్తుంది. రేపు పొద్దుగాల సిరిసిల్ల పట్టణ ప్రజలు తప్పకుండా ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టడానికి తను ప్రయత్నం చేసినా, ఇలా ఎటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా సిరిసిల్ల పట్టణ ప్రజలు గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో బతుకమ్మ చీరల బకాయి పేరిట వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్న సంగతి సిరిసిల్ల పట్టణ వ్యాపారస్తులకు కానీ, పద్మశాలి కులబంధువులకు కానీ, ఇవాళ ఆసాములకు కానీ, కార్మికులకు కానీ అందరికి కూడా తేటతెల్లమైంది. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణులకు పోలే, ప్రజలు ప్రజలే. ఇవాళ కేటీఆర్ గారు మరి మేము బ్లాక్మెయిల్ రాజకీయాలకు పోలే. ఇలా ప్రజాస్వామ్య పద్ధతిలో వ్యాపారాలు వ్యాపారాలుగానే నడవాలి. వ్యాపారస్తుల్లో కూడా వారికి పార్టీకి అనుబంధాలు ఉంటే అనుబంధాలుగా ఉండాలి. మేము వాటి వాటి ప్రజాస్వామ్య పద్ధతి పైన, ప్రజాస్వామ్యం పైన, రాజ్యాంగం పైన కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంది అలా. అందుకే మేమందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలా ఈ ప్రాంత అభివృద్ధి ఇవాళ మేము కక్ష సాధింపు పోకుండా బకాయిలను, పద్మశాలి మిత్రులకు రావాల్సిన బకాయిలతో పాటు మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళ చేతి నిండా పని ఉండాలని చెప్పి నాణ్యమైన ఇందిరా మహిళా శక్తి చీరలను ఇవాళ ఇందిరా మహిళా శక్తి చీరలు సిరిసిల్ల పట్టణంలో మేము నేసినామని చెప్పుకోవడానికి సిరిసిల్ల పద్మశాలి ఆత్మ గౌరవాన్ని పెంపొందించే విధంగా గతంలో ఇందిరమ్మ చీరలు ఎక్కడ నేసిందంటే సిరిసిల్లలా చేసినామని చెప్పుకోవడానికి నా పద్మశాలి మిత్రులందరూ కూడా, సోదరులందరూ కూడా సిగ్గుపడ్డారు అప్పుడు.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో సుమారు రెండు వేల మంది ప్రైవేట్ పాఠశాల విద్యార్థులతో మెగా ర్యాలీ నిర్వహించారు. రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కార్యక్రమం చేపట్టారు. జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవం జనవరి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతుండగా చివరి రోజున సిరిసిల్ల పట్టణంలోని వివిధ పాఠశాల నుంచి సుమారు రెండు వేల మంది విద్యార్థులతో బతుకమ్మ ఘాట్ నుండి పాత బస్టాండ్ మీదుగా అంబేద్కర్ చౌక్ వరకు రోడ్డు భద్రతకు సంబంధించిన ప్లకార్డులు పట్టుకుని రోడ్డు భద్రత గురించి నినాదిస్తూ ర్యాలీ సాగింది. హెల్మెట్, సీటు బెల్ట్ ధరించడం వల్ల కలిగే లాభాలను వివరిస్తూ ర్యాలీ సాగింది. జిల్లా రవాణా శాఖ అధికారి లక్ష్మణ్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని, మొబైల్ మాట్లాడుతూ వాహనాన్ని ఎట్టి పరిస్థితులు నడపరాదని అన్నారు. కారు, ఇతర వాహనాలు నడిపించే వాహనదారులు సీటు బెల్ట్ ధరించాలని, ఓవర్ స్పీడ్ గా వెళ్లవద్దని తెలిపారు. అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ ఈ దేశ భవిష్యత్తు పిల్లలదేనని, రేపు రాబోయే తరంలో మీరంతా రోడ్డు ప్రమాదాలు జరగని రోడ్డు ఉండాలని తెలియజేస్తూ భావితరాలకు మీరే ఆదర్శమని తెలిపారు. గత కొంతకాలంగా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలతోనే చనిపోవడం జరుగుతోందని తెలిపారు. డీఎస్పీ నాగేంద్రాచారి మాట్లాడుతూ ర్యాలీకి వచ్చిన విద్యార్థులను ఉద్దేశించి రోడ్డు మాది, భవిష్యత్తు మాది అనే నినాదం ఇచ్చినట్లు అనిపించిందన్నారు. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా అందరికీ తెలియజేసే బాధ్యత మీపై ఉంటుందని తెలిపారు. ర్యాలీ అనంతరం విద్యార్థులతో రోడ్డుపైన ఉన్న వాహనదారులతో రోడ్డు భద్రతా నియమ నిబంధనలు పాటిస్తామని రవాణా శాఖ మోటార్ వాహనాల తనిఖీ అధికారి ప్రతిజ్ఞ చేపించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి రవాణా శాఖ అధికారి వి లక్ష్మణ్, సహాయక మోటార్ వాహనాల తనిఖీ అధికారి రజని, పృథ్వీరాజ్ వర్మ, సిబ్బంది రమ్య, సౌమ్య, ప్రశాంత్, ఎల్లేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజన్న సిరిసిల్ల జిల్లా additional S P Chandraiah, D S P Nagendrachari, S I Krishna, పట్టణ ఎస్ఐలు పాల్గొన్నారు.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ప్రమాదాలు ఘోరము.
ఇక్కడిక్కడే కాదు,
రహదారి భద్రోత్సవ భద్రోత్సవాల్లో భాగంగా ఈరోజు ఒక వెయ్యి మంది విద్యార్థి విద్యార్థులతో బతుకమ్మ ఘాట్ నుండి, గాంధీ చౌక్ నుండి చివరికి ఈ అంబేద్కర్ సెంటర్ వద్ద ఈ ర్యాలీని ముగించడం జరిగింది.
ఆల్ the children.
అందరికీ సెన్సిటైజ్ చేయడానికి, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని ఎందుకు ఎన్నుకున్నామంటే స్కూల్ పిల్లలు ఈ దేశ భ- భవిష్యత్తు వీళ్ళు. ఈ దేశ భవిష్యత్తు మనం సరైన పద్ధతిలో వాళ్ళకు గ్రూమింగ్ చేసినట్టయితే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ పేరెంట్స్ కానీ సొసైటీని కానీ వాళ్ళు మార్చే శక్తి వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి స్కూల్ పిల్లల్ని మేము టార్గెట్ గ్రూప్గా తీసుకొని వీళ్ళని ఎక్కువగా ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఎడ్యుకేషన్లో భాగంగా, రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పెసిఫిక్గా ఒక్క ప్రాణం పోవడానికి వీల్లేదు. ఒక ప్రాణం ఖరీదు చాలా విలువైనది. ఎందుకంటే ప్రాణం ఖరీదు అల్టిమేట్గా కుటుంబం మీద కాకుండా సొసైటీ మీద ఇంపాక్ట్ అయింది. సొసైటీ మీద ఇంపాక్ట్ ఇంకా మించిపోయినట్టయితే ప్రభుత్వం మీద ఇంపాక్ట్ పడుతున్నది. కాబట్టి ఈ లాస్ అనేది మనము డిఫైన్ చేయలేము. ఆ డిఫైన్ చేయకుండా ఆ, ఇవన్నీ ఉండాల ఉండాలంటే మనము కంపల్సరీ వీటిని నిరోధించాలి. నిరోధించడం ప్రివెన్షన్ is the better అని చెప్పేసి మనం ఇందులో అనుకుంటారు. తాగి డ్రైవింగ్ చేయడము, లేకుంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, తర్వాత నెగ్లిజెంట్గా డ్రైవింగ్ చేయడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, అదొక మేజర్ పార్టే. మేజర్ పార్ట్ అయినప్పటికీ కొంత అదర్ సైడ్ పార్టీకి కూడా కొంత కామన్ సెన్స్ ఉన్నట్టయితే మనము he can avoid at least two accidents. He himself cannot become the victim of accident as well as he can protect the other person also. ఆయన సేవ్ చేయగలుగుతాడు. ఆ ఉద్దేశంతో మేము అన్ని వర్గాలను కూడా సెన్సిటైజ్ చేస్తున్నాము. ఇందులో ఈ రోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లీడ్ తీసుకొని ఆ, ఈ ఆ, ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేపట్టడం జరిగింది కాబట్టి.
రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించారు. ఆ ప్రకారము గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు రా- రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు మాకు సూచనలు ఆ- ఆదేశించడం జరిగింది. రోజు ఈ నెల మొత్తం జనవరి ఒకటి నుండి ఈ ముప్పై ఒకటి వరకు రోజు వివిధ రకాల ప్రోగ్రామ్స్ ద్వారా రోడ్ యూజర్స్కి మరియు చిల్డ్రన్స్కి మేము రోడ్ అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాము. ఈ చిల్డ్రన్స్, ముఖ్యంగా చిల్డ్రన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఎందుకనంటే వాళ్ళు రేపు ఈనాటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో వాళ్ళు ఫ్యూచర్లో ఎదిగి వాళ్ళు రోడ్ల మీదకి ఆ, జాబ్ల కోసం కానీ వ్యాపార నిమిత్తం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల వా- ఇప్పటి నుండే వాళ్ళు రోడ్డు భద్రత పాటించినట్లయితే నెక్స్ట్ జనరేషన్ ప్రతి ఒక్కరూ పాటిస్తారనే ఉద్దేశంతో ఎక్కువగా చిల్డ్రన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ అందరికీ తెలుసు రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని, కానీ ఎవరు కూడా పాటించట్లేదు. పాటించకపోవడంతో ప్రతిరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రోజుకి ఇరవై మంది చనిపోతున్నారు. సంవత్సరానికి వచ్చే గత సంవత్సరంకి వచ్చేసి ఏడు వేల మంది చనిపోయారు. ని- చిన్న చిన్న నిర్లక్ష్యం, టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడము, అదేవిధంగా కార్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, త్రాగి డ్రైవ్ చేయడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేయడము. ఇంకా మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే హై స్పీడ్. ప్రతి వెహికల్ ఎక్కువ స్పీడ్తో వెళ్ళడంతో యాక్సిడెంట్ అయి గురైనప్పుడు ఆ ఇంపాక్ట్ అంటే ఎంత స్పీడ్ ఉంటే అన్ అంత డేంజరస్గా మనుషులు ప్రాణాలు.
రోడ్డు భద్రత మా- మాసోత్సవాల సందర్భంగా పిల్లలు వచ్చి ఈ రోడ్డు మాది, ఈ భవిష్యత్తు మాది అని ఒక నినాదం చేసినట్టు అనిపించింది. ఎందుకంటే సిరిసిల్ల ప్రజలకు కానీ సిరిసిల్ల డివిజన్ కానీ వాళ్ళు ఒక సందేశం ఇచ్చారు ఈరోజు. ఇప్పటి నుంచి మా దగ్గర మాకు ఎలాంటి యాక్సిడెంట్ జరగొద్దు అని వాళ్ళు ఒక సందేశం ఇచ్చినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తే, కాబట్టి వాళ్ళని చూసి వాళ్ళని చూసి మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రోడ్ యూజర్ కూడా వాళ్ళని చూసి ఒక గుణపాఠం నేర్చుకొని ప్రమాదరహితమైనటువంటి సిరిసిల్ల జిల్లాను మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని ఒక కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Sircilla municipal పరిధిలోని రగుడు చెక్పోస్ట్ వద్ద జరిగిన వాహన తనిఖీల్లో రెండు కిలోల ఐదు వందల గ్రాముల వెండిని అధికారులు పట్టుకున్నారు. వాహన తనిఖీల్లో భాగంగా కారులో తరలిస్తున్న వెంబడి ఎస్ఎస్టీ అధికారులు తనిఖీ చేసి పట్టుకున్నారు. వెండిని స్వాధీనపరుచుకుని పోలీసులకు అప్పగించారు. నిన్నటి రోజు తనిఖీలో ఇరవై లక్షల నగదు పట్టుబడగా ఈ రోజు రెండున్నర కిలోల వెండి పట్టుబడింది. జిల్లా వ్యాప్తంగా ఆరు చోట్ల ఎస్ఎస్టీ చెక్ పోస్టులను ఏర్పాటు చేసింది. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో ఎన్నికలు ఉన్నందున ఎవరు కూడా అధిక మొత్తంలో డబ్బులతో సంచరించవద్దని అధికారులు సూచించారు. అట్టి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతోందన్నారు.
B N B N zero eight F S six seven two six.
T S ఎంత బాబు? రెండున్నర కిలోల? నువ్వు చెప్పిన దాని ప్రకారం త్రీ ఫార్టీ టూ ఫార్టీ టూ అంటే గౌరవనీయులు జిల్లా ఎన్నికల అథారిటీ గారు సిరిసిల్ల అండ్ వేములవాడలో దాదాపు ఆరు చెక్ పోస్టులను ఎస్ఎస్టి టీమ్స్, ఎఫ్ఎస్టి, ఎంసీసీ టీమ్స్ను పెట్టడం జరిగింది. అందరూ కూడా సక్రమంగా వారి వారి విధులను నిర్వర్తిస్తున్నారు. నిన్నటి రోజున మనము ఇరవై లక్షల రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మనం దాదాపు రెండున్నర కిలోల వరకు వెండిని సీజ్ చేయడం అనేది జరిగింది. దీన్ని మనం వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఆ తదుపరి విచారణ కొనసాగిన తర్వాత మనం నిజంగానే అతనికి బిల్లు ఉన్నట్లయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, లేకుంటే దాన్ని కోర్టు
Sircilla municipal ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామినేషన్ల పరిశీలన కార్యక్రమం ఈరోజు జరిగింది. ఉదయం పది గంటల నుండి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సిరిసిల్ల బల్దియా ఎన్నికల నగరం మోగగా రెండవ ఘట్టమైన నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ఈ రోజు జరిగింది. మున్సిపల్ కార్యాలయంలో వార్డుల వారీగా నామినేషన్ల పరిశీలన చేపట్టారు. నేటి ఉదయం నుంచే భారీ సంఖ్యలో అభ్యర్థులు లేదా అనుచరులు తరలివచ్చి వారి వారి నామినేషన్లు పరిశీలించుకున్నారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే అధికారులు వెంటనే సంబంధిత అభ్యర్థులకు వివరించారు.
పీకడానికి కత్తి కావాలి కదా, ఏ కదా వరకులో దేనికైనా వరకత్తావు చెప్పు.
కౌంటర్ నెంబర్ మూడులో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం ఎస్ఎస్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.